మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల అరవై ఏడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని Kavya Nandi breeding bull centre Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, గాదే బాలరెడ్డి సుందరమ్మ మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారు, సుమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత మూడు వేల రెండు వందల ఎనభై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ బుర్రముక్క సాంబరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వారి జత మూడు వేల యాభై తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, కంబైన్స్ పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత మూడు వేల ముప్పై తొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల పదిహేడు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
పొన్నపాటి ఈశ్వర
మొత్తాన్ని ఎవరు బహుకరిస్తున్నారో సార్ మీరే చెప్పండి. బహుకరణ కైవసం చేసుకున్న వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, ఏఎస్ఆర్ బుల్స్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆ జత మూడు వేల ఏడు మూడు వేల ఏడు వందల అరవై ఏడు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఇంటూరి ప్రసాద్ గారు.
వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎందుకు విజయ్ ఎవరు సార్? రెడీ సార్, ఒకసారి సార్. Okay sir.
రెండవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏయ్, నువ్వు కాసేపు ఆగు.
కొద్దిగా వెనక్కి జరగండి. Okay sir, okay sir.
రేయ్
మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, గాదే ఆశార్ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి కంబైన్ జత. వారి జత మూడు వేల రెండు వందల ఎనభై అడుగుల. ఆ బాబు ఆస్ట్రేలియా ఉంటాడండి, పశు పోషకుల్లో ఒకరు. బాబు నువ్వు కూడా వెళ్ళి ముందర. మూడు వేల రెండు వందల ఎనభై అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
వాళ్ళు కనపండి కొంచెం సార్, ఇటు రండి మీరు సార్.
పిల్లలిద్దరు ముందుకు రండి అన్న.
Ready sir, okay sir.
నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు. ఈ నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల యాభై తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి వారే. ఇరవై వేల రూపాయలు.
Okay sir.
ఈ ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల ముప్పై తొమ్మిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్న ఎన్టీఆర్ జిల్లా నుండి.
Sir మళ్ళీ ఊడిపోతారు, వాళ్ళే ఊడి. బాబాయ్ చూడండి బాబాయ్,
ఓకే,
బాబాయ్ పెద్ద. ఓకే సార్,
పదిహేను వేల రూపాయలు కైవసానందేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్ ఎద్దన why Manoj Chowdary గారు, రాయపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
okay sir.
ఏడో బహుమతి పదివేల రూపాయలు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎవరున్నారు? పత్తిపాడు పమిడి అంజయ్య సోదరు గారి తరఫున వెళ్ళమ్మా, వెళ్ళి తీసుకో.
అచ్చెన్నాయుడు గారు.
పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం. ఇస్తారు.
ఓకే, రెడీ సార్ ఒకసారి.
ఎనిమిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
ఓకే సార్.
తీసుకో అది కూడా.
ఆడుంటేనే బాగుంది.
అదే అతనే
ఆడే ఉన్నాడు.
రూపాయల మొత్తాన్ని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
రెడీ సార్ ఒకసారి.
ఓకేనండి.